ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2025 ఫిబ్రవరి నెలలో Ardra nakshatra లో కానీ, Swati nakshatra లో కానీ, Shatabhisha nakshatra లో పుట్టిన వారికి కానీ, అదేవిధంగా 4వ తారీఖు పుట్టినవారు, 13వ తారీఖు పుట్టినవారు, ఏ నెలలో అయినా 22వ తారీఖు పుట్టినవారు, ఏ నెలలో అయినా 31వ తారీఖు పుట్టిన వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఎలా ఉందో చెప్పుకుందాం. కానీ ఏంటంటే మనకి శాశ్వతమైన ఆ సమస్యలు జాతక కుండంలో మంచిగా ఉందా లేదో, అది మనకు కావలసిన ఓ పెళ్ళి అవుతుందా లేదా, లేదా లేదా ఒక ఇల్లు కొనుక్కుంటామా లేదా, లేదా శత్రుభయం వదులుతుందా లేదా, మన యొక్క ఆరోగ్య సమస్య వదులుతుందా లేదా, ఇలాంటి పర్సనల్ సమస్యలన్నీ కూడా అవి కూడా కొంచెం మన జాతక పుట్టిన తారీఖు టైమును బట్టి చూపెట్టుకోవడం కానీ, లేదా మన పూర్తి యొక్క పూర్తి పేరు అటు తెలుగులో కానీ లేదా ఇంగ్లీష్లో కానీ రాసి వారి యొక్క జాతకాన్ని పరిశీలించుకోవడం చాలా మంచిది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలలో ఫిబ్రవరి నెలలో వీరికి కొంచెం సమస్యగానే ఉంటుందని చెప్పాలి. ఎవరికి 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు, ఏ నెలలో అయినా 31వ తారీఖు పుట్టిన వారికి, ఆరుద్ర స్వాతి శతభిషం పుట్టిన వారికి ఈ నెలలో సమస్యగానే ఉంటుంది. ఎంచేతంటే అపకీర్తి, అవమానాలు, అదేవిధంగా ధన వ్యయం, శత్రుభయం ఉంటుంది, మానసిక ఆందోళన ఉంటుంది. అలాగే దొంగల భయం కూడా. అలాగా మనం ఎక్కడైనా పట్టుకుని ఆదమరుపుగా ఉంటే డబ్బులు కూడా పోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక వీరు ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ సమస్యలన్నిటికీ కూడా ఈ పరిష్కారంగా ఈ శ్రీ పరదేవత ఆ లలితామ్మవారిని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే జపాన్ని రోజు 108 సార్లు చేసుకోవడం మంచిది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.